హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అన్బాక్సింగ్ వీడియో అయితే కాదండి, నేను వచ్చి కిచెన్లో ఉన్నాను అనమాట. ఈరోజు మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందాం అని వచ్చాను. రెసిపీ అయితే కాదండి, పచ్చడి అనమాట. ఎంతో టేస్టీగా మన హోటల్ స్టైల్లో దబ్బకాయ చట్నీ అయితే చేయబోతున్నానండి. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 మంత్స్ అయితే నిల్వ ఉంటుంది, బయట అయితే ఒక 5 డేస్ వరకు ఉంటుందన్నమాట. అలా హోటల్లో చేసినట్టు దబ్బకాయ చట్నీ అయితే చేద్దామనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel, పక్కనున్న గంటను మోగించి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మనం దబ్బకాయని మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే దీనికి ఉన్న పైన పీలు ఉంటుంది కదా, అది తీసేసుకోవడం వల్ల కొంచెం చేదు అనేది మనకి వగర కింద అనిపిస్తుంది కదా, అది కొంచెం తగ్గుతుంది. అండ్ ఇలా మొత్తం కూడా మనం పై తొక్క అనేది పీల్ చేసేసుకోవాలి రెండిట్లకి కూడా. వీటిని మంచిగా ఇంగో వీడియోలో చూపించే విధంగా మంచిగా మొత్తం పైన పీల్ అయితే చేసేసానండి. వీటిని కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్న పీసెస్ కింద. కట్ చేసుకొని వీటిలో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలి. గింజలు వేసుకోవడం వల్ల చేదు వచ్చేస్తుందండి బాగా, ఇంకా చేదుగా ఉంటుంది అనమాట. దబ్బకాయనైతే మంచిగా గింజలు తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాను. ఎంత చిన్న పీసెస్ కట్ చేసుకుంటే అంత త్వరగా పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. పెద్దగా కోసుకుంటే కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది, లేదు చిన్నవనుకో త్వరగా అవుతుంది, అంతే తేడా. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద గింజలన్నీ తీసేసి పైన పీల్ కూడా తీసేసి క్లీన్ చేసుకొని ఇలా గింజలు లేకుండా తీసుకున్నానండి. దీని ప్రాసెస్ ఏంటన్నది ఇప్పుడైతే చూపించేస్తాను.
ముందు ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. మన దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు అన్నమాట. అలాగే కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి మంచిగా దగ్గరగా అయ్యేలా పెద్ద మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం మంచిగా పండినవి తీసుకుంటే ఇలా ఎక్కువ వాటర్ వచ్చి ఆ వాటర్లో బాగా మగ్గుతుంది అనమాట దబ్బకాయ అనేది. ఇలా మగ్గిన తర్వాత మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది దగ్గరికి. ఆ టైంలో మంచిగా ఒకసారి కలిపేసుకొని దీనికి సరిపడినంత బెల్లం అయితే తీసుకోవాలండి. సరిపడినంత బెల్లం తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా ముక్కలు చేసేసుకొని నేనైతే 2 కాయలకి ఒక పావు కేజీ బెల్లం అయితే వేసాను. బెల్లం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే దబ్బకాయ చట్నీ అనేది మనకి కొంచెం వగరగా ఉంటుంది కదా, దాని గురించి బెల్లం వేసుకుంటే బాగుంటుంది అనమాట. బెల్లం అంతా కరిగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకుని మంచిగా దగ్గరికి మిక్స్ అయ్యేలా చేసుకోవాలండి. ఇలా చిక్కగా అవుతుంది అనమాట. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా ఒక 2 స్పూన్ల పచ్చికారం వేసుకోవాలి. కూరకారం కాదండి, పచ్చికారం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలానే మంచిగా కారం వేసుకొని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా హోటల్ స్టైల్లో దబ్బకాయ చట్నీ అయితే రెడీ. ఇడ్లీలోకి దోశల్లోకి అయితే ఈ చట్నీ చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మీరు కూడా మరి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Okay friends, bye bye, thank you.